అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా తబారకుతాల ప్రపంచ ముస్లింలందరి కొరకు కూడా ఇచ్చినటువంటి గొప్ప శుభదినాలు, గొప్ప పండుగలు ఏమిటి అంటే, ఒకటి ఈదుల్ ఫితర్, రెండు ఈదుల్ అద్హా. ఈ రెండు పండుగల్ని మనం రమదాన్గా మరియు బక్రీద్గా చెప్పుకుంటాం. ఈ రెండు పండుగలకు సంబంధించి ఇప్పుడు మన ముందు ఏదైతే పండుగ రాబోతుందో ఇది ఈదుల్ అద్హా, బక్రీద్ పండుగ. ఈ బక్రీద్ పండుగకు సంబంధించి అనేక ప్రశ్నలు ప్రజలు అడగడం జరుగుద్ది. అలాగే మేము మా వాట్సాప్ ద్వారా కూడా ఎన్నో విధాలుగా జవాబులు ఇవ్వడం కూడా జరుగుద్ది, అల్హమ్దులిల్లా. అయితే ఇప్పుడు అడుగుతున్న అత్యధికమైనటువంటి ప్రశ్న ఏమిటి అంటే, ఖుర్బానీ ఇచ్చేవాళ్ళు ఎప్పటి నుంచి గోర్లు మరియు తల వెంట్రుకలు కత్తిరించకూడదు అని ప్రశ్నించడం జరుగుతుంది. సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, మీలో ఎవరైనా ఖుర్బానీ ఇవ్వాలి అనుకున్నవారు దుల్హజ్జా నెలవంక చూసిన దగ్గర నుంచి ఖుర్బానీ ఇచ్చే వరకు గోళ్లను కత్తిరించకూడదు, క్షవరం చేయించుకోకూడదు అన్నారు. ఈ హదీస్ని సహీ ముస్లింలో నకలు చేయడం జరిగింది. తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా పెద్ద జంతువులో ఖుర్బానీ భాగం తీసుకోవాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారికి కాంటాక్ట్ చేయండి. ముదస్సిర్ గారి నంబర్ 8332932972. మీరు ఏదైతే ఖుర్బానీ యొక్క భాగం తీసుకుంటారో ఆ మాంసాన్ని అంతా పేదవారిలో పంచిపెట్టడం జరుగుతుంది. జజాకుముల్లాహు ఖైరా.